ఇది చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఒక ప్రాజెక్ట్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఏంటన్నది తెలీదు, చాలా డేస్ నుండి నడుస్తుంది. దగ్గర దగ్గరగా ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నుండి చూస్తున్నాను నేను ఈ ప్రాజెక్ట్ని. వర్క్ అయితే వీళ్ళు చాలా ఫాస్ట్గా చేస్తున్నారు. ఎడారిలాగా ఉన్న దాన్ని వాళ్ళు మొత్తం ఇసుకనంతా ఒక వైపుకి తీసుకొచ్చేసి అది వాళ్ళ ఫ్లాట్ చేసుకుంటూ వస్తున్నారు. ఎంత చక్కగా లెవెల్ చేస్తున్నారు చూడండి. ఎడారి ఇసుక ఎంత ఉంటుంది, ఎంత ఎత్తు ఉంటుంది, ఆ ఇసుకనంతటిని వాళ్ళు తీసేశారు. తీసేసి ఫ్లాట్ చేసుకుంటూ వస్తున్నారు. చూసారు కదా, ఫ్లాట్ చేయడానికి ఇసుక అంతా కూడా ఎలా వాళ్ళు పోగు చేస్తున్నారు. ఒక చోట పోగు చేసి మీకు నేను జూమ్ చేసి చూపిస్తాను. ప్రొక్లైనర్ తోటి తీస్తున్నారు. అదిగో ప్రొక్లైనర్ ప్రొక్లైనర్ తోటి తీసి నా గొంతు ఆరిపోయింది. ఆరిపోవడం వల్ల నేను సరిగ్గా పలకలేకపోతున్నాను కొన్ని వర్డ్స్. చూడండి, అదేమో బస్సు అక్కడ క్రూ కోసం అని చెప్పేసి ఎలక్ట్రిక్ పవర్కి సంబంధించిన ట్రాన్స్ఫార్మర్స్, అలాగే సెక్యూరిటీ గార్డ్స్ కోసం అని చెప్పేసి ఒక చిన్న హౌస్, టెంట్స్ రిలాక్స్ అవ్వడానికి అవన్నీ కూడా వర్క్ అన్నది జరుగుతుంది కంటిన్యూగా. సో ప్రొక్లైనర్ నుండి ఇసుక తీసి ఆ ట్రక్లో వేస్తున్నారు. ఆ ట్రక్ నిండిపోతే ఆ ట్రక్ని తీసుకెళ్ళి మళ్ళీ బ్యాక్ సైడ్ ఇదే సైడ్లో వేరే చోట పడేస్తున్నారు. సో ఎంత ఈజీగా చేస్తున్నారు వర్క్. ఇవన్నీ క్యాట్ హెడ్ సంబంధించినటువంటి ఎవరో నేను వీడియో తీస్తుంటే మన వైపు చూస్తున్నాడు, తెలుగుడనేమో, మనం మాట్లాడలేం కదా, వీడేంటి ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు అన్నట్టు కూడా చూస్తున్నాడు వాడు. ఎందుకంటే ఇక్కడ నడవాలంటే చాలా కష్టం, ఈ ఎడారి కాబట్టి ఎడారిలో నడుచుకుంటూ వెళ్తున్నాడు ఏంటో అనుకుంటున్నాడేమో. ఒరే బాబు మాది అక్కడే రిగ్గు, అక్కడ నుండి ఇక్కడ నడుచుకుంటూ వస్తున్నాను, నువ్వేం కంగారు పడకు సరేనా. వచ్చేసాం, మనం అకామిడేషన్ దగ్గరలో ఉన్నాం. మళ్ళీ ఒకసారి మీకు ఒక రౌండ్ వేసి చూపిస్తాను నేను ఎంత దూరం ఎలాగ నడుచుకుంటూ వచ్చాను అన్నది. అదే చూస్తున్నారు కదా. సో వెళ్ళిపోదాం, ఇంకా ఇప్పటికే లేట్ అయిపోయింది. గమ్మున గమ్మున మనం వెళ్ళిపోయామంటే రూమ్కి ఫ్రెష్ అయిపోయి భోజనం చేసి రిలాక్స్ అయిపోయి మళ్ళీ లగేజ్ డ్యూటీకి వెళ్ళిపోవాలి. ఇదే పని ఇక్కడ. తిన్నామా, పడుకున్నామా, పని చేసామా, అంతే. ఇంకోటి ఎక్స్ట్రా ఏంటంటే నెలకు ఒకసారి జరిగేది డబ్బులు పడ్డాయా లేదా శాలరీ. ఇయే ఈ నాలుగు చూసుకుంటే సరిపోద్ది. మూడు పనులు మాత్రం ఖచ్చితంగా చేయాలి. మూడు పనులు చేస్తే నాలుగోది ఖచ్చితంగా మనకు దొరుకుతుంది, అదే శాలరీ. అది కూడా ఒకరోజు, ఒక నెల పని చేస్తే ఒక రోజు శాలరీ వస్తుంది అనమాట. అంటే నెలకు సంబంధించిన శాలరీ అంతా ఒకే రోజు పడుతుంది కాబట్టి అలా చెప్తున్నాను. కొంతమందికి మన ఇండియాలో అయితే రోజువారీ కూలీ ఇచ్చేస్తారు. సో ఆ పద్ధతులు ఇక్కడ ఉండవు, సరేనా? అయితే నేను ఇంకా నా అకామిడేషన్ అది వచ్చేసింది కాబట్టి నేను టాటా గుడ్ బై చెప్పేస్తున్నాను. మా సలామా అందరికీ. చూసారు కదా, ఇదే మా క్యాంప్. ఇంకా ఇంతకు మించి నేను ఎక్కువ చూపించలేను, చూపించకూడదు కూడా, సరేనా? Thank you, thank you very much. Good night అందరికీ, గుడ్ నైట్.